Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇది భోగి రోజు వీడియో అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చేయండి. కనుమ రోజు మళ్ళీ చెప్తామన్నమాట, ఓకేనా? మా వాడు కనుమ ఎక్కడ పోయిందంటే కనుమ మళ్ళా కదా అని చెప్తాను. ఇక్కడైతే మా ఊర్లో అంటే మా ఊర్లో అంటే మా ఏరియాలో చాలామంది కలర్స్ వేసుకుంటారు. బట్ నేనైతే కలర్స్ వేయలేదండి. భోగి రోజు చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ భోగి వేస్తాం ఫ్రెండ్స్. భోగి అందరూ సపరేట్గా వేసుకుంటారు పక్కకి, నేనైతే ముగ్గు పైన వేస్తానన్నమాట. నాకు అట్లే ఫస్ట్ నుంచి కూడా అలవాటు. చిన్న ముగ్గు ఫస్ట్ వేసుకొని దాంట్లో భోగి వేసుకొని ఆ తర్వాత రోజు నుంచి కలర్స్ వేసుకుంటానంటే, ఎందుకంటే ఇప్పుడు కలర్స్ వేసాను అనుకోండి ఎక్కువ కలర్స్ అక్కడ ఆగిపోతాయి. నెక్స్ట్ డే అంటే సంక్రాంతి రోజు వేసే కలర్స్ నాకు పెద్దగా లుక్ ఇవ్వనమాట. సో అందుకోసమని భోగి రోజు మాత్రం నేను ఇట్లే నార్మల్ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటానమాట. మరుసటి రోజు అయితే మంచి ముగ్గు వేసానండి. అంటే సంక్రాంతి రోజు ఆ ముగ్గు కూడా వీడియో మీకు షేర్ చేస్తాను, ఆ బ్లాగ్ కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ ఈ వ్లాగ్ ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. మార్నింగ్ మార్నింగే అండి. అంటే ఎందుకంటే భోగి నైట్ వేస్తే మాకు కొంచెం బండ్లు తొక్కేస్తాయని కొంచెం ఒక మూడు గంటలకు అట్లా లేచి ముగ్గేసుకున్నాను అనమాట. మా ఏరియాలో అయితే ఇంకా ఒంటి గంట నుంచే కూడా వేస్తారండి, అంటే పన్నెండు దాటంగానే కూడా వేస్తారు. బట్ నేనైతే లేలేదు, మూడు గంటలకు మూడున్నరకు అలా లేచి ముగ్గు అయితే వేసాను అనమాట. ముగ్గేసిన తర్వాత ఇక్కడ భోగి అయితే నాలుగు గంటలకు స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను తోసి ముగ్గేసుకునేసరికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఆ తర్వాత కర్పూరం వెలిగించి భోగి అయితే స్టార్ట్ చేశాము. ఇక్కడ భోగి స్టార్ట్ చేయడము మాకు సంవత్సరము బాగా ఇష్టం అండి. మేము ఊరికి కూడా వెళ్ళాం భోగి పండగకు, సంక్రాంతి పండగకు వెళ్తామండి. ఎందుకంటే మేము ఇక్కడ తిరుపతిలో ఇల్లు కట్టుకున్నాం కదా, ఇంట్లో ఖాళీగా పెట్టడం అట్లా. పండగ నెల పోయిన తర్వాత దీపాలు పెట్టాలని అంటారు కదా, మేము భోగిలో దీపం తీసుకుపోయి దీపం పెట్టుకోవడం ఇట్లా చాలా కొంచెం అలవాటైంది నాకు. ప్రతి పండగకు తిరుపతిలో ఉండి తర్వాత వెళ్ళడానికి ఆలోచిస్తాను. మెయిన్గా మనకు పాత సామాన్లు ఏదైనా ఉంటే భోగిలో వేసేసుకుంటాం కదా, అవి వేసేస్తాను అనమాట. ఒక పొరక ఒక చాట, మనకు పాత పొరకలు పాత చాటలు ఖచ్చితంగా ఉంటాయి కదండి, వాటిని నేను ఖచ్చితంగా వేస్తాను. ఇంకేమైనా పనికిరాని సామాన్లు ఉంటే అవి కూడా తెచ్చేస్తాను. బాన్బాబు అయితే ఒక బొమ్మ వేసాడనమాట, అది పనికి రాలేదని. ఇక్కడైతే ఏం జనం ఎక్కువ ఉన్నారేంటి ఇంత ఎర్లీ మార్నింగ్ అని అనుకుంటున్నారా? ఇక్కడైతే మా ఊర్లో సర్పంచ్ గారు మాకు ఇంటింటికి చికెన్ ఇచ్చారండి. అంటే మా పంచాయతీ మొత్తానికి కలిపి ఒక ఇంటికి ఒక కేజీ చొప్పున ప్రతి ఇంటికి చికెన్ ఇచ్చారు. దాంట్లో మా కాలనీలో, అంటే మా కాలనీ ఉంది కదా రామదాస్ కాలనీలో, నేను కూడా వెళ్ళాను అనమాట. ఇంటింటికి చికెన్ ఇచ్చేటప్పుడు కొంచెం మనం నిద్ర అన్న వాళ్ళు కొంచెం లేపలేరు కదండి, లేడీస్ నిద్రపోతుంటారని మేము ఒక ఇద్దరు ముగ్గురము పోయి లేపామన్నమాట. మా ఏరియాలో భోగి చూసారా, ముగ్గు పక్కన వేశారు కదండి, అలా వేయలేదన్నమాట, నేను ముగ్గులోనే వేసాను. బాగా ఎంజాయ్ కూడా చేస్తున్నారండి చాలామంది. నైట్ మొత్తం భోగి నైట్ మొత్తం సంక్రాంతి కనుమ ఇట్లా, ఎందుకంటే పాటలు పెట్టుకొని బాగా వీధుల్లో బాగా డ్యాన్స్ వేసుకుని హ్యాపీగా ఉన్నారు ప్రతి ఒక్కరు. చూసారా ఇలా రంగులు అయితే వేశారండి, నేనైతే వేయలేదు, చూపించాను కదా మీకు. చూసారా ఇంత భోగి మండాలంటే ఎప్పటి నుంచి వేసిండాలో ప్రతి వీధిలోనూ చాలా వరకు భోగి అయితే వేసుకున్నారండి. తక్కువ మా వీధిలోనే చాలా తక్కువ అనమాట చెప్పాలంటే. ఇలా ఉందన్నమాట మా ఊర్లో సంక్రాంతి. కొంతమంది అయితే క్రాకర్స్ కూడా వెలిగించుకున్నారు, దీపావళిలాగా చేసుకున్నారనమాట. చాలా బాగా హ్యాపీగా అయితే జరిగింది. బట్ మా ఇంట్లోనే కొంచెం సాడ్ అనమాట. ఎందుకంటే మే నేను, మా ఆయన, మా పిల్లలు, మా అక్క, ఇంకెవ్వరు లేరండి మా ఇంట్లో భోగి. ఇయర్లీ మా ఇంట్లో కనీసం ఒక ఆరేడు మంది ఉండేవారు. బట్ ఈసారి పది మంది కూడా ఉన్న ఆశ్చర్యం ఏం లేదు. మా ఇంట్లో ఎవరో ఒకరు ఒకరు రిలేషన్స్ వాళ్ళు వీళ్ళు వచ్చేవాళ్ళు. బట్ ఈసారి ఎవ్వరూ రాలేదు. అమ్మ ఆల్మోస్ట్ వాళ్ళు మా దగ్గరే ఒక సెవెన్ మంత్స్ ఉండి వెళ్ళింది కదా, సో అమ్మ కూడా రాలేదన్నమాట. ఇలా అయితే జరిగిందండి మా భోగి. బట్ నాకైతే సాటిస్ఫాక్షన్ ఏం లేదు, భోగి హ్యాపీ హ్యాపీగా జరిగింది అనే సాటిస్ఫాక్షన్ ఏం లేదు. జస్ట్ జరిగిందంటే జరిగింది అలా అనిపించింది అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళు రాలేదు, అక్క పిల్లలంతా ఇద్దరు బయట వెళ్ళిపోయారండి. బయట అంటే ఒక బాబు చదువుకోవడానికి, పాప జాబ్ చేయడానికి ఇలా వెళ్ళిపోయారు. ఇంకా మేము నలుగురమే, మాకు కొంచెం మాకు యాడ్ అయింది, ఎవరు లేరు అని లేకుండా మాకు యాడ్ అయింది అంతే. బట్ పండగ అంటే అందరూ ఉంటేనే బాగుంటుందండి. యాజ్ యూజువల్ మా అత్తోళ్ళు ఎవరు రారండి, ఎందుకంటే మాది విలేజ్ కదా, మా విలేజ్లో కంపల్సరీ ఉండాలని ఉంటారు. మేము సంక్రాంతి పండగకి వెళ్ళిపోతాంలేండి, పండగకి వెళ్ళి అక్కడ గుడ్డలు పెట్టుకొని అట్లా వస్తామన్నమాట. ఇది సంవత్సరం జరిగేదే. బట్ మా అమ్మ సైడ్ వాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. బట్ ఈసారి అది కూడా లేదు. ఓకే, పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయ్యే కొద్దీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇంకా ముందు ముందు నా పిల్లలు పెద్దోళ్ళు అయితే వాళ్ళకి లీవులు ఇస్తారో ఈరోజు జాబ్ చేసే టైంకు, అవన్నీ నాకు ఈ ఈ సంవత్సరం అయితే గుర్తొచ్చాయన్నమాట. మన పిల్లలు పెద్దోళ్ళు అయితే బయట వెళ్తే వస్తారో రారో, ఎదురు ఎన్నో ఈ సినిమాలు ఊరికే తీరండి, ఎదురు చూపులు తల్లిదండ్రులు ఇవి అవి అవి ఖచ్చితంగా నిజమే అన్నమాట. ఇక్కడైతే ఆయిల్ పూసుకుంటున్నారు. బట్ ఏది ఏమి జరిగినా కా మారే కాలాన్ని బట్టి మనం కూడా కొంచెం అడ్జస్ట్ అయిపోవాలి, యాక్సెప్ట్ చేయాలి. లీవ్ లేనప్పుడు ఎవరు ఏం చేయలేము. కంపల్సరీ కొన్ని ఆ గవర్నమెంట్ షా కంపెనీల్లో is government ఆఫీసుల్లో ఇస్తారు, కొన్ని ప్రైవేటు కంపెనీల్లో కూడా లీవులు అయితే ఇస్తారండి, పోనీ వెళ్ళండి అన్నట్లు.
కొన్ని చోట్ల ఇవ్వరు. ఇది ఎందుకు చెప్తున్నానంటే సుస్మితకి ఇవ్వలేదు ఇవ్వలేదండి. ఒక్కరోజు లీవ్ ఇస్తే ఒక్క రోజులో వచ్చిపోవడం కూడా కష్టమే కదా. ఆ ఒక్కరోజు రావడం ఎందుకు అని నిలిచిపోయే వాళ్ళు కూడా ఉంటారు. బట్ తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలండి. పిల్లలు రాలేదు పిల్లలు రాలేదంటారు. వాళ్ళ ఉద్యోగాల రీత్యా వాళ్ళ పరిస్థితులు ఎన్ని ఉన్నాయో, మీరు ఒక్కరోజు లీవ్ పెట్టలేరా అంటారు. పెడితే జాబ్ పోతుందని కూడా ఆలోచిస్తారు కదండి. నేను పర్సనల్గా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తాను అది. ఒక తల్లిదండ్రులుగా, ఒక యాజ్ ఏ పేరెంట్స్గా మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము సుస్మిత విషయంలో. ఎందుకంటే వస్తే జాబ్ పోతుందని ఆలోచిస్తా నిలిచిపోతుందనమాట, రావాలని ఉన్నా కూడా. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు అర్థం చేసుకోండి, పిల్లల్ని అర్థం చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఏం కాదులే, మనం మంచి టైం వచ్చినప్పుడు రావచ్చులే, వచ్చినప్పుడు పండగ ఉంటుందిలే, ఇలా ఎంకరేజ్ చేసి వాళ్ళను డిసప్పాయింట్ అవ్వకుండా పండగ రోజు కూడా వాళ్ళు కూడా అక్కడ హ్యాపీగా ఉండేలాగా చూడాలన్నమాట. ఫైనల్లీ ఇక్కడ మేము చికెన్ అయితే చేస్తున్నామండి. చికెన్ చేసి దోశ అయితే పోసాను. దోశ పోసింది అవంతా వీడియో అయితే తీయలేదు, నాకు టైం లేదు. వీడియో తీసే మనుషులకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదండి వాస్తవంగా అయితే. అది నేనే బలవంతంగా అది ఇది తీయమని కొంచెం ఈ వీడియో అయితే లాక్కొని వచ్చాను. నిజమే కదరా నాయన, మా వాడు గుచ్చుతాను నన్ను.
కాదు.
అదే అండి, ఈ దోశలు తీసే తీయలేదు. మరుసటి రోజు సంక్రాంతి రోజు దోశలు చేస్తా చేశాను. భోగి రోజు కూడా చేశాను అనమాట. మోస్ట్లీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోండి. Thank you so much for watching. Bye bye.